Hey guys, long videos పెట్టి చాలా డేస్ అయింది. ఈ వీడియో ఎప్పుడో ఎడిట్ చేస్తాను, ఎప్పటి నుంచో పోస్ట్ చేయాలనుకుంటున్నాను కానీ అసలు టైం కుదరడం లేదు, ఇప్పటికయ్యింది. సో ఈ వీడియో ఏంటంటే మా యశు birthday ఫంక్షన్ కోసం మేము గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, మా పాప ఫస్ట్ birthday సెలబ్రేషన్స్ అని చెప్పి. సో ఆ రోజు కార్తీక పున్నం పడడం వల్ల మేము ఎలాంటి ఫంక్షన్ పెట్టుకోలేదు. దాని తర్వాత కొన్ని డేస్ తర్వాత మళ్ళీ ఫంక్షన్ పెట్టాము. సో ఫంక్షన్లో స్వీట్ వేయాలి కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాము గులాబ్ జామూన్. నాకు తెలిసి గులాబ్ జామూన్ అంటే ఇష్టం లేని వాళ్ళు అస్సలు ఉండరు. నాకైతే చాలా చాలా ఇష్టం, స్వీట్స్ అన్నిట్లో చాలా ఇష్టం నాకు. అండ్ మర్చిపోకుండా మీకే స్వీట్ ఇష్టమో కామెంట్ చేసేసేయండి. యాక్చువల్లీ ఫంక్షన్లో జిలేబీ పెడదాం అనుకున్నాము, వంట ఆయన కూడా జిలేబీ అని చెప్పేసి లిస్ట్లో రాశారు. కానీ మేము ఇంట్లో ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ birthday ఫంక్షన్ చాలా పెద్దగా చేయాలనుకున్నాం మేము, కానీ సమ్ రీజన్స్ వల్ల అసలు కుదరలేదు, ఇంటిలోనే చిన్నగా చేయాల్సి వచ్చింది. దానివల్ల మా ఫ్రెండ్స్కి ఎవరికి నేను పిలవలేదు. అండ్ కొందరు రిలేటివ్స్ కూడా మేము ఇన్వైట్ చేయలేదు, కొంతమందికే చేసాము. మేము మ్యాక్సిమం ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్కి వేసుకున్నాము అంతే. నెక్స్ట్ వచ్చే వీడియో అదే birthday ఫంక్షన్ వీడియో నేను నెక్స్ట్ పెడతాను. నాకు తెలిసి గులాబ్ జామున్ అంటే నచ్చని వాళ్ళు అండ్ ప్రాసెస్ తెలియని వాళ్ళు అసలు ఉండరు అనుకుంటున్నాను నేను. అయినా మీకోసం నేను ఒకసారి ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి. సో ఫస్ట్గా మనం ఎన్ని చేస్తాము అని చెప్పేసి అన్ని ప్యాకెట్స్ ఒక బౌల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి సరిపడా పాలేసుకోవాలి. వాటర్ కూడా వేయొచ్చు, బట్ పాలేయడం వల్ల చాలా బాగుంటుంది.
పాలి
పాలేసేసుకొని అండ్ నెయ్యి కూడా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
చపాతి పిండి
పిండి కన్నా ఇంకా సాఫ్ట్గా కలుపుకొని కాసేపు మూత పెట్టేసి వదిలేసేయండి. దాని తర్వాత చాలా రౌండ్గా రావాలి షేప్ అనేది. రౌండ్గా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని చుట్టుకున్న ఉండలు అందులో పెట్టుకోండి.
ముందే చెప్
చెప్తున్నా, ఉండలు చుట్టుకున్నప్పుడు మాత్రం క్రాక్స్ లేకుండా చాలా నిదానంగా సాఫ్ట్గా రౌండ్గా చుట్టుకోండి. అప్పుడు అలా చుట్టుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఆర్ పాకంలో వేసినప్పుడు అవి విరగకుండా చాలా రౌండ్గా బాగుంటాయి. ఇక్కడ మేము చేసేది కొన్ని గులాబ్ జామున్స్ కాదు, ఫంక్షన్కి అని చెప్పాను కదా. సో టోటల్ టూ సెవెంటీ అయ్యాయి. టూ సెవెంటీ చేస్తున్నాం కాబట్టి ఒక్కరు చేయాలంటే చాలా కష్టం. సో మా ఆంటీ, మా అక్క అందరు కలిసి చేస్తున్నారు. మా పెద్దమ్మ కూడా వచ్చారు. మా అక్క కుకింగ్ బాగా చేస్తుంది, సో మా అక్క ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ.
సో మేము హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ అని చెప్పేసి ఎస్టిమేషన్ వేసుకొని టోటల్ టూ అండ్ హాఫ్ kilos పౌడర్తో గులాబ్ జామున్స్ ప్రిపేర్ చేస్తున్నాము. సో లాస్ట్కి టూ సెవెంటీ వచ్చాయి. ప్రాసెస్ చెప్పాను కదా, ఇప్పుడు పాకం చెప్తాను చూడండి. పాకం ఎలా చేసుకోవాలంటే ఎన్ని గులాబ్ జామున్స్ చేస్తున్నారో దాన్ని బట్టి పాకం వేసుకోవాలి.
మీరు
మేమైతే ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మేము టోటల్గా ఫోర్ కిలోస్ షుగర్ తీసుకున్నాం. కానీ ఇక్కడే ఒక చిక్కుంది.
కానీ
పాకం ప్రిపేర్ చేసేసామా అయిపోయిందా కాదు, పాకం కూడా కరెక్ట్గా రావాలి.
నా గొంతు చూసి
నాకే భయం వేస్తుంది, మీరు అసలు భయపడకండి, దానికి నేనేం చేయలేను. సో పాకం విషయానికి వస్తే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా రావాలి, షుగర్ సిరప్ లాగా రావాలి. సో ఇక్కడ ఏమైందంటే మేము ఫోర్ కిలోస్ తీసుకున్నాం కదా షుగర్, అప్పటికి కూడా అన్ని గులాబ్ జామున్స్ అందులో యాడ్ చేసిన తర్వాత అసలు షుగర్ సరిపోలేదు.
ఇంకేం
ఇంకేం చేసాం, మళ్ళీ ఇంకొక కిలో యాడ్ చేసి మళ్ళీ షుగర్ సిరప్ చేసేసి మళ్ళీ వేసాం. ఆ గులాబ్ జామున్స్ రౌండ్గా చేసుకుంటాం కదా, అవి ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు స్మెల్ ఉంటుంది చారీ, మామూలుగా ఉండదు.
అంతే.
స్మెల్కే సగం కడుపు నిండిపోతుంది నిజంగా, అంత బాగుంటుంది స్మెల్, నాకు చాలా ఇష్టం. అమ్మయ్య, ఫైనల్లీ గులాబ్ జామున్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. మేము పాకంలో వేసేస్తున్నాము.
ఎన్ని గులాబ్ జామున్స్ చూస్తే అస్సలు ఉండగలమా? గులాబ్ జామున్ ఛాలెంజ్ పెడితే నేనే విన్ అయిపోతానేమో. సో ఫ్లేవర్ కోసం అండ్ స్మెల్ కోసం ఇక్కడ ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకోండి, గ్రైండ్ చేసుకొని చాలా బాగుంటుంది స్మెల్. మీకు కూడా గులాబ్ జామున్ అంటే ఇష్టం ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe.